హాయ్ ఫ్రెండ్స్, కూర అరటిది అరటికాయ ఫ్రై చేసుకునే విధానం. కళాయిలో ముందుగా నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గేదాకా కలియబెడుతూ ఉండాలి. గరిటెతో అప్పుడప్పుడు కలియబెడుతూ ఉండాలి. తర్వాత అరటికాయ ముక్కలు వేసుకోవాలి. మగ్గిన తర్వాత అవి అరటి ముక్కలను కూడా అలానే కలియబెడుతూ ఉండాలి గరిటెతో. ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలి కదా, అందుకే తిప్పుతూనే ఉండాలి గరిటెతో. మనం అలా ముక్కలు వేసి వదిలేస్తే మాత్రం అంతా అంటుకుపోతాయి. గరిటెతో తిప్పుతూ ఉంటే కొద్దిసేపు తర్వాత అలా విడిపోయి ఉంటాయి ముక్కలు. ఉప్పు వేసుకోవాలండి, రుచికి తడి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం, కళాయికి అంటుకుపోకుండా తిప్పుతూనే ఉండాలి. కొద్దిగా కారం వేసి ఇక పూర్తిగా మగ్గనివ్వాలి. అరటికాయ ఫ్రై అండి ఇది. అరటికాయతో చాలా రకాలు చేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని గరిటెతో తిప్పేసుకొని అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.